శ్రీమన్మంగళ పుణ్యతీర్థరుచిరే క్షేత్రే ప్రయాగాభిధే త్వాలింగ్య ప్రియ పుండరీకలతికాం శ్రీనీలమేఘో విభూ రేజే మంగళదేవయాన నిలయ ప్రాగ్వక్త్ర సంస్థానగా భారద్వాజమునీక్షితః కలిరిపు శ్రీ విష్ణు చిత్తస్తుతః. జై శ్రీమన్నారాయణ. devaprayag గురించి మనం చెప్పుకునే ముందు దేవప్రయాగతో నాకున్న అనుభవం గురించి చెప్పాలి. ఎందుకంటే స్వామిని చూడాలనే తపన మనలో ఉండాలే కానీ ఆ స్వామి అనుగ్రహం మనపై తప్పకుండా ఉంటుందని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. అనుకోని పరిణామాల మధ్య 9 ఏళ్లుగా నాలో గూడు కట్టుకున్న నిరాశను తన నిలువెత్తు దర్శనంతో ఆ శ్రీరామచంద్రుడు కరుణాసముద్రుడని, భక్త సులభుడని నిరూపించారు. devaprayag అంటే మామూలు తీర్థం కాదు. ఇది ఒక దేవభూమి, పుణ్యభూమి. ఎందరో దేవతలు, సిద్ధులు, మహర్షులు తపస్సు చేసిన యోగభూమి. దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువైనా సరే మనిషిగా జన్మించిన తరువాత తన కర్మలకు తానే బాధ్యుడనని యుద్ధంలో తాను సంహరించిన ఆ రావణాసురుడు బ్రహ్మమానసపుత్రుడైన పులస్త్యుని మనవడు అయినందున అతనిని సంహరించడం వలన వచ్చే బ్రహ్మహత్యా పాతకాన్ని కరిగించుకొనుటకై ఆ రఘునందనుడు తపమాచరించిన తపోభూమి. ఈ దేవప్రయాగను మొదటిసారిగా దర్శించేవారు ఇక్కడ ఈ తపోభూమికి నాలుగు దిక్కుల నాలుగు అద్భుతాలను చూసి ఆనందిస్తుంటారు. అవి ఏమనగా, అతి పురాతనమైన ఈ devaprayag ఊరంతా ఎత్తైన ఏటవాలు కొండపై అంచెలంచెలుగా ఒకదానిపై ఒకటి నిర్మించినట్లు కనిపించే ఇక్కడి భవనాలతో ఆకర్షణీయంగా ఉంటూ ఊరికి ఉత్తరాన ఆంజనేయుని హృదయంలో కొలువున్న శ్రీరామచంద్రుడు రఘునాథుడిగా కోదండపాణి అయి ఇక్కడ ఆలయంలో కొలువై ఉన్నారు. ఈ స్వామిని చేరుకోవాలంటే పడమర వైపు ఉన్న సస్పెన్షన్ బ్రిడ్జ్ మీదుగా నడిచి వెళ్లి ఆలయాన్ని చేరుకోవాలి. ఇలా బ్రిడ్జ్ మీద నడిచేటప్పుడు ఊరికి దక్షిణాన ప్రవహించే bhageerathi నది పరవళ్లను వీక్షిస్తూ నదిపై ఊయలు ఊగుతున్నట్లుగా కలిగే భావన చిన్నపాటి భయాన్ని కలిగించినప్పటికీ మంచి అనుభూతిని అందిస్తుంది. ఇక ఊరికి తూర్పు దిక్కున ఉన్న అద్భుతం ఈ ఊరికే దిక్సూచి అని చెప్పుకోవాలి. అదే devaprayag సంగమ స్థలం. అలకాపురి నుండి తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన alakananda నది ఈ దేవప్రయాగనందు bhageerathi నదితో సంగమించి ganga నదిగా రూపాంతరం చెందుతుంది. ఇక్కడి నుండి alakananda, bhageerathi వాటి అస్తిత్వాన్ని కోల్పోతాయి. ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా ఈ సంగమంలో స్నానం చేయాలట. ఎందుకంటే devaprayag తీర్థాన్ని దర్శించడం వలనే కాదు, ఆ పేరును ఉచ్చరించడం మాత్రం చేతనే మహాపాతకాలు పోతాయట. ఇక్కడ స్నానం చేసి దానాలు తర్పణాలు చేస్తే అక్షయ పుణ్యఫలాలు లభిస్తాయని సాక్షాత్తు ఆ పరమశివుడే నారద మహర్షికి తెలియజేశారట. ఇన్ని అద్భుతాలను ఒకే ఆలయం నందు దర్శించడం నిజంగా ఒక మంచి విషయం కదా. వీటి గురించి నాకు సరైన అవగాహన లేనప్పుడు సుమారు 9 ఏళ్ల క్రితం నేను మొదటిసారిగా badrinath వెళుతూ మార్గమధ్యలో ఈ దేవప్రయాగను దర్శించి సంగమ స్నానం చేశాం.
రెండు కొండల నడుమ ఏర్పాటు చేసిన వారధిని దాటుకుంటూ ఇరుకైన రోడ్డుపై నడక సాగిస్తూ ముందుకు సాగగా విశాలమైన ప్రవాహంతో ఉధృతంగా ప్రవహించే గంగమ్మ తల్లి ఒడిలో చేసే పుణ్యస్నానం నిజంగా అది ఒక మధురానుభూతి. ఆ సమయంలో పంచప్రయాగల యందు చేయాల్సిన సంగమ స్నానంపై దృష్టి పెట్టిన మేము ఈ దేవప్రయాగనందున్న 108 దివ్యదేశాలలో ఒకటైన kandamenrumkadinagar అనే ఆలయం ఇక్కడే ఉందని, అది ఒక దివ్యదేశమని తెలుసుకోలేకపోయాం. సరిగ్గా 4 ఏళ్లకు అనగా 2020లో మేము చేసిన దివ్యదేశాల యాత్రలో 95 దివ్యదేశాలను దర్శించుకునే సమయంలో దేవప్రయాగలో మేము మిస్ అయిన ఆలయం ఒక దివ్యదేశమని తెలిసి ఎంతో నిరాశ చెందాం. ఎందుకంటే badrinath యాత్ర అంటే ఎంతో వ్యయప్రయాసలతో కూడుకున్న యాత్ర. పెద్దవారికైతే అది ఒక సాహసయాత్రే. కాబట్టి దానిపై మా వాళ్ళు ఆశలు వదిలేసుకున్నారని చెప్పాలి. ఈ సంవత్సరం సరస్వతి పుష్కరాలకు badrinath వెళ్ళినప్పటికీ మా ట్రావెల్స్ వారు ఇచ్చిన టూర్ ప్లాన్లో devaprayag లేదు. అయితే స్వామిని దర్శించుకోలేకపోయామనే మా ఆవేదన, ఎలా అయినా దర్శించాలనే నా ఆతృత ఆ స్వామిని కదిలించాయనుకుంటా. ఆయన పిలుపు మాకు అందింది. అనుకోని పరిణామాల మధ్య స్వామి దర్శనం జరగబోతుందని ఆశ్చర్యంలో ఉన్న నేను ఎట్టకేలకు స్వామిని చూడబోతున్నాననే ఆనందంతో స్వామిని కీర్తిస్తూ ముందుకు సాగాను. bhageerathi నది వలన వీచే చల్లగాలులు వచ్చి తాకుతుంటే కలిగే మానసిక ప్రశాంతతతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ముందుగా వచ్చే స్వామి ఆలయం యొక్క మెట్ల మార్గాన్ని చేరుకున్నాం. ఈ ఎత్తైన మెట్లను ఎక్కడం పెద్దవారికి ఒక సవాలే. నిదానంగా మెట్లను ఎక్కి జై sriram అంటూ ఆలయం ముందున్న గంట కొట్టి ఆలయంలోకి ప్రవేశించాం. కుడిపక్కగా ఉన్న శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుని దర్శనం చేసుకుని ప్రధాన ఆలయంలోకి చేరుకున్నాం. ఇన్నేళ్లుగా ఎదురుచూసిన ఆ స్వామిని ఒక్కసారిగా చూసి నా కళ్ళు రెప్ప ఆర్పడం కూడా మర్చిపోయి స్వామినే చూస్తూ ఉన్నాయి. స్వామి కూడా పెద్ద పెద్ద కళ్లతో నన్నే చూస్తున్నట్లు అనిపించింది. 108 దివ్యదేశాలలో 102వది అయిన ఈ kandamenrumkadinagar ఆలయంలోని మూలవర్లని నీలమేఘ పెరుమాళ్ళని, అమ్మని పుండరీకవల్లి అని పిలుస్తారు. ఇక్కడ పెరియాళ్వార్, తిరుమంగై ఆళ్వార్లు మంగళాశాసనములు చేశారు. ఈ స్వామిని ఇక్కడి భక్తులు రఘునాథ్జీ అని పిలుచుకుంటారు. నీలమేఘ శ్యాముడైన ఆ రాముడు ఇక్కడ మాత్రం సాలగ్రామ రూపంలో నల్లని మేనిఛాయతో, ఎత్తైన విగ్రహ పుష్టితో, కలువరేకుల వంటి కళ్ళు సూర్యచంద్రుల్లా మెరిసిపోతూ, తిరునామంతో ముద్దులొలుకుతూ, ధనుర్బాణాలను చేతబట్టి బాణాన్ని ఎక్కుబెట్టిన భంగిమలో అమేయ కారుణ్యంతో మనల్ని కరుణిస్తూ దర్శనమిస్తున్నాడు ఈ పెరుమాళ్. దేవప్రయాగకు వచ్చే భక్తులు ముఖ్యంగా 3 అంశాలను గురించి తెలుసుకోవాలి. వాటిలో ఒకటి దివ్యదేశమైన రఘునాథ్జీ ఆలయం గురించి, 2 bhageerathi alakananda తో సంగమించి ఏర్పరిచిన ganga పూర్వ వృత్తాంతాన్ని గురించి, 3 alakananda bhageerathi నదుల సంగమమైన devaprayag గురించి. ముందుగా 102వ దివ్యదేశమైన kandamenrumkadinagar ఆలయం గురించి తెలుసుకుందాం. హరిద్వార్కి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దేవప్రయాగనందున్న రఘునాథుని ఆలయాన్ని ఆదిశంకరాచార్యుల వారు నిర్మింపజేశారు. ఇక్కడే బ్రహ్మదేవుడు, దశరథుడు, sriram తపస్సు చేసినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. మంగళ విమానం, మంగళ తీర్థం కలిగిన ఈ ఆలయం నందు నిలుచున్న సేవలో ఉన్న స్వామివారు భరద్వాజ మహర్షికి ప్రత్యక్షమైనారు. ఇక్కడి పురాణ కథనం ప్రకారం పూర్వం త్రేతాయుగంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు శ్రీహరి దర్శనం కోసం తపస్సు చేయగా ఆ నారాయణుడు దేవశర్మకు ఈ పర్వతంపైనే దర్శనమిచ్చారట. దేవశర్మ కోరికపై ఆ స్వామి ఇక్కడే అర్చారూపంలో దర్శనమిస్తున్నందున ఈ క్షేత్రానికి devaprayag అని పేరు వచ్చిందని చెబుతారు. రావణవధ అనంతరం రావణుని పత్ని అయిన మండోదరి కోదండపాణి అయిన శ్రీరామచంద్రుని దర్శించి పరమపదంలో శంఖచక్ర గదాధరుడై ఉండే ఆ శ్రీ మహావిష్ణువే ఈ శ్రీరామచంద్రుడని ప్రస్తుతించిందట. ఆనాడు ఆమె దర్శించిన స్వామియే నేటికీ మనకు రఘునాథుడుగా ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఈ ప్రధాన ఆలయానికి వెనుకన స్వయంభు అయిన ఆంజనేయుని దర్శనం తప్పక చేసుకోవలసిందే. అలాగే ఇక్కడ శ్రీ రామానుజాచార్యునికి ప్రత్యేక ఆలయం కలదు. Raghunath ఆలయానికి ఎడమవైపున ఒక చారిత్రాత్మక శిలాఫలకం ఒకటి భక్తులను ఆకర్షిస్తుంది. శివలింగాన్ని పోలిన ఈ శిలాఫలకంపైనే sriram తపస్సు చేశారని, ఇక ఇక్కడి నుండి ధర్మరాజు స్వర్గారోహణకై చేరిన సతోపంతునందు ఒక గుహ వద్ద sriram తపస్సు చేసినట్లు తెలుస్తుంది. అంతేకాదు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా ఈ ప్రదేశంలోనే తపస్సు చేశారు. అలాగే కురుక్షేత్ర మహాసంగ్రామానికి ముందు పాండవులు కూడా ఇక్కడ తపస్సు చేశారు. ద్రోణాచార్యుని తండ్రి అయిన భరద్వాజ మహర్షి కూడా ఈ ప్రదేశంలో తపస్సు చేసి సప్తఋషులలో ఒకరైనారని ఇక్కడి స్థల పురాణం వివరిస్తుంది. ఇంతమంది దైవాంశులు తపస్సు చేసిన ఈ తపోభూమి devaprayag అనే పేరుతో స్థిరపడింది. ఇప్పుడు ganga వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. మన దేశంలో ఎన్నో నదులు ఉన్నప్పటికీ ganga నదిని అత్యంత పవిత్రంగా భావించే మన భారతీయులు ganga నదిలో కనీసం ఒక్కసారైనా పవిత్ర స్నానం చేయాలని కోరుకుంటారు. అటువంటి ganga నది ఈ దేవప్రయాగనందు alakananda, bhageerathi నదుల సంగమం వలన ఏర్పడి బంగాళాఖాతం వరకు తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. uttarakhand లోని గంగోత్రి నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోముఖ్ నందు జన్మించిన ganga నది bhageerathi నదిగా ప్రారంభమై ఈ దేవప్రయాగనందు అలకనందతో సంగమం జరిగి ganga నదిగా రూపాంతరం చెంది హరిద్వార్ వైపుగా ప్రవహిస్తుంది. పురాణాల ప్రకారం పూర్వం ఇక్ష్వాకు వంశంలో ఎంతో పుణ్యాత్ముడైన సగర చక్రవర్తి 99 అశ్వమేధ యాగాలను పూర్తి చేశారు. సగరుడు 100వ అశ్వమేధ యాగం పూర్తయితే స్వర్గంపై తనకున్న ఆధిపత్యాన్ని కోల్పోవలసి వస్తుందని భయపడిన ఇంద్రుడు 100వ యాగాశ్వాన్ని అపహరించి పాతాళంలోని కపిల మహర్షి ఆశ్రమం ముందు కట్టేస్తాడు. సగరుని 60,000 మంది కుమారులు అశ్వాన్ని వెతుకుతూ భూమండలమంతా గాలించి ఎక్కడా అశ్వం జాడ తెలియక పాతాళానికి చేరి వెదకగా కపిల మహర్షి ఆశ్రమం నందు చూసి ఇదంతా ఆ మహర్షి పని అని కపిల మహర్షిని అవమానిస్తారు. అందుకు ఆగ్రహించిన మహర్షి వారందరినీ భస్మం చేయగా కొంతకాలానికి సగరుని మరో భార్య పుత్రుడైన అసమంజసుని పుత్రుడు అంశుమంతుడు అశ్వాన్ని తిరిగి తీసుకువెళుతూ తన తండ్రులకు ఉత్తమగతులు కలగాలని జలమును ఆ బూడిదపై చిలకరించబోతుండగా ఒక అశరీరవాణి, అంశుమంత, దివిపైనున్న పవిత్ర గంగాజలంతో ప్రక్షాళన గావిస్తేనే నీ వారికి సద్గతులు కలుగుతాయని పలికింది. కొంతకాలానికి అంశుమంతుడు గంగను భూమిపైకి తీసుకురావడానికై తపస్సు చేస్తుండగానే తన ఆయుష్ ముగుస్తుంది. ఆ తరువాత తన వంశీయుడైన దిలీపుని పుత్రుడు భగీరథుడు రాజ్యపాలన చేస్తుండగా తన పూర్వీకుల గురించి తెలుసుకుని బ్రహ్మకై కఠోర తపస్సు చేసి ఆయన ఆజ్ఞానుసారం పరమశివుణ్ణి గంగను ప్రార్థించి శివుని జటాజూటం ద్వారా గంగను ఈ భూమి మీదకు తీసుకువస్తాడు. గంగ ఉధృతంగా ప్రవహిస్తూ జహ్నుముని ఆశ్రమాన్ని ముంచివేస్తుంది. అది చూసిన ముని గంగను అమాంతం త్రాగేస్తాడు. ఇదంతా చూసి భగీరథుడు ముని పాదాలపై పడి గంగను వదలమని ప్రాధేయపడగా ఆ ముని ప్రసన్నుడై గంగను తన చెవి నుండి విడిచిపెట్టాడు. అందుకే గంగకు జాహ్నవి అని పేరు. భగీరథుడు గంగను సగరపుత్రుల భస్మరాశిపై ప్రవహింపజేసి వారికి ఉత్తమగతులు కలిగించాడు. ఇలా భగీరథుని తపప్రభావంగా భూమిపైకి వచ్చిన గంగకు bhageerathi అని పేరు వచ్చింది. అటువంటి bhageerathi ఈ దేవప్రయాగనందు alakananda తో కలిసి గంగగా మారుతుంది. ఈ నదీ సంగమ ప్రదేశం అత్యంత సుందరంగా ఉంటుంది. నిజానికి పంచప్రయాగలైన దేవప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, నందప్రయాగ మరియు విష్ణుప్రయాగలలో అలకాపురి నుండి బయలుదేరిన alakananda నది ఒక్కొక్క ప్రయాగనందు ఒక్కొక్క నదితో సంగమించి అన్నిటికంటే దిగువన ఉండే దేవప్రయాగనందు bhageerathi నదితో సంగమించి ఇక తన అస్తిత్వాన్ని కోల్పోతుంది. దేవప్రయాగ దాటితే ఇక alakananda ను చూడలేము. పంచప్రయాగల యందు చేసే పుణ్యస్నానం పరమ పవిత్రమని భక్తులు భావించినప్పటికీ ఏ కారణం చేతనైనా ఏ ప్రయాగనందు సంగమ స్నానం చేయలేనప్పటికీ దేవప్రయాగనందు మాత్రం తప్పక స్నానమాచరించవలెనని ఇక్కడి స్థల పురాణం తెలియజేస్తుంది. ఒకప్పుడు ఈ దేవప్రయాగనందే కుంభమేళా జరిగేదట. కానీ అందుకు తగిన సౌకర్యాలు, కనీస సదుపాయాలు అన్ని వేల మందికి సమకూర్చడం సాధ్యం కాకపోవడంతో ఇక్కడి నుండి హరిద్వార్కి మార్చబడినట్లు చెప్తారు. శ్రీరాముడు, దశరథ మహారాజు వంటి ఎందరో పురాణ పురుషులు ధ్యానించిన తపోభూమి, ఎందరో మునులు యోగులు స్నానమాచరించిన ఈ పుణ్యతీర్థాన్ని దర్శించి తమ తమ పాపాలను కరిగించుకున్నటకై ఈ దేవప్రయాగనందు సంగమ స్నానం చేయుటకై ప్రతి ఏటా కొన్ని వేల మంది భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళా సమయం నందు కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడ స్నానమాచరిస్తారు. పురాణ కథనం ప్రకారం ఒకసారి నారద మహర్షి భూమిపైనున్న అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించి తిరుగు ప్రయాణమవుతుండగా తాను దేవప్రయాగను దర్శించలేదని తెలుసుకొని ఆ పరమశివుణ్ణి స్మరించి తప్పక దర్శించవలసినంత ప్రాముఖ్యత దేవప్రయాగకు ఎందుకు కలదని ప్రశ్నించగా కొన్ని శతాబ్దాలుగా ఎంతో మంది ఋషులు ఇక్కడ చేసిన తపస్సుకు ఈ ప్రయాగనందు వారి పవిత్ర మునక వలన ఈ నీరు పరమ పవిత్రమైనదని, కావున ఈ సంగమ స్నానం తప్పక చేయవలెనని పరమశివుడు నారదునికి బదులిచ్చినట. ఇక్కడ చారిత్రక కథనం ప్రకారం రావణ సంహారం చేసిన శ్రీరాముడు ఈ దేవప్రయాగనందు ఆగి ఈ ప్రయాగ జలాల్లో స్నానమాచరిస్తుండగా శ్రీరాముని చేతి ఉంగరం ఈ జలాల్లోకి జారగా ఒక మొసలి దానిని అందుకొనెనట. ఎంత అర్థించినా ఆ మొసలి ఉంగరాన్ని ఇవ్వకపోవడంతో దానిని సంహరించుటకు ప్రయత్నించగా ఆ మొసలి ఆంజనేయునిగా మారినట. ఇంతటి పవిత్ర సంగమం కాబట్టి ఇప్పటికీ ఈ దేవప్రయాగను దర్శించే భక్తులు ప్రయాగనందు సంగమ స్నానం చేసి నేరుగా శ్రీరాముడు కొలువైయున్న raghunath మందిరాన్ని చేరుకుంటారు. ఈ దేవప్రయాగలో జరిగే మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే alakananda, bhageerathi ఒక్కొక్క ఋతువులో ఒక్కో రంగులో కనిపిస్తాయి. వేసవి కాలంలో alakananda బురద బురదగా కనిపించగా bhageerathi స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే వర్ష ఋతువు తర్వాత alakananda స్పష్టంగా కనిపించగా bhageerathi లేత ఆకుపచ్చతో కూడిన బూడిద రంగులో కనిపిస్తుంది. ఈ నదికి ఎదురుగా ఉండే కొండపై కేంద్ర సంస్కృత విశ్వవిద్యాలయం ఇక్కడ ఒక ప్రత్యేక ఆకర్షణ. chardham వంటి యాత్రలు జీవితంలో పదే పదే చేయలేం కనుక ఈ యాత్ర చేసేటప్పుడు తప్పక ఈ దేవప్రయాగనందు ఆగి సంగమ స్నానం చేసి divyadesam రఘునాథుణ్ణి దర్శించుకుందాం. జై sriram.